శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఓం ఘనానాం త్వా గణపతిగుం భవామహే కవిం కవీనామపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతభే సీధసాధనం. శ్రీమహాగణాధిపతయే నమః. సర్వం శ్రీగణనాథకటాక్షబలసిద్ధ్యర్థం. 2026 జనవరి నెలలో తులారాశి వారి యొక్క మాస ఫలితం ఏ విధంగా ఉండబోతోంది అనగా, ముందుగా తులారాశి వారు చిత్తా నక్షత్ర 3, 4 పాదాలు, అదేవిధంగా స్వాతి నక్షత్ర 4 పాదాల వారు, విశాఖ నక్షత్ర 1, 2, 3 పాదాల వారు తులారాశిలోకి విచ్చేస్తారు. జనవరి నెలలో తులారాశి వారి యొక్క ఆలోచన ఏ విధంగా ఉంటుంది అంటే, తాము చెప్పేది ఒకటి చేసేది ఒకటిగా ఉంటుంది. ఎక్కువ శాతం చికాకులు ఎక్కువ అయ్యేటువంటి అవకాశము, ప్రతి విషయాన్ని కూడా ఏదో లైట్ తీసుకోవడము, ఇది పెద్ద విషయం కాదులే అనేటువంటి మాటతోటి ఎంత పెద్ద సమస్యనైనా సరే తోసిపుచ్చడం జరుగుతూ ఉంటుంది. ఈ తులారాశి వారితో జనవరి నెలలో మనలంటూ స్నేహం చేయడం వల్ల ఏదో తెలియనటువంటి ఒక భయాన్ని అయితే కలగజేస్తూ ఉంటారు తులారాశి వారు. ఇంత పెద్ద సమస్యని ఇతను ఎందుకు ఇంత ఈజీగా తీసుకుంటున్నాడు, ఇతనితో ఉంటే మనకు కూడా ఏదన్నా సమస్య తలకెత్తుకునే అవసరం వస్తుందేమో అని చెప్పి బాధపడేటువంటి అవకాశం ఏర్పడుతుంది. తులారాశి వారితో జనవరి నెలలో స్నేహం అనేటువంటిది కాస్త అంటి ముట్టి ఉన్నట్టుగా చేయడం చాలా ఉత్తమము. ఇక జనవరి నెలలో తులారాశి వారి యొక్క ఫలితం ఏ విధంగా ఉండబోతోంది అనగా, పైగా ఈ తులారాశిలో ఉన్నటువంటి వారు సంగీత, సాహిత్య, సినీ, కళా పరిశ్రమల్లో ఎవరైతే ఉంటారో వారికి అంతగా ఊరట కలిగించడం లేదు. మీకంటే తక్కువ సామర్థ్యం ఉన్నవాళ్ళు ఎక్కువ మందితో అనుభవం చెందడము, పైగా వారు మీకంటే ముందు స్థాయిలోకి వెళ్ళిపోవడము కాస్త బాధాయుక్తం కలుగజేస్తూ ఉంటుంది. నేను ఇంత శ్రమ పడుతున్నాను, నా శ్రమను ఎవరు గుర్తించడం లేదు, నిన్న కాక మొన్న వచ్చిన ఇతన్ని ఎలా గుర్తిస్తారు అనేటువంటి కోపం ఎక్కువ అవుతుంది. ఈ కోపాన్ని కొంచెం తగ్గించుకున్నట్లయితే కనుక రానున్న రోజులు బంగారు భవిష్యత్తు మీదే అవుతుంది. కాబట్టి తులారాశిలో ఉన్నటువంటి ఈ సంగీత, సాహిత్య, సినీ, కళా పరిశ్రమలో వారికి కోపం అనేటువంటిది ఎక్కువ అవుతూ ఉంటుంది. కోపాన్ని కంట్రోల్ చేసుకోండి, ఓపిక అనేటువంటి దాన్ని అలవాటు చేసుకోండి. జనవరి నుంచి ప్రారంభం చేసుకుని రెండో వారం నుంచి కూడా ఈ 4 రంగాల్లో ఉన్నవారు ఓపికని పరీక్షించేయడానికి భగవంతుడు పెడుతున్న పరీక్షగా భావించండి. ఇక రాజకీయ నాయకుల విషయానికి వస్తే కనుక మొదటి 2 వారాలు కూడా క్యాడర్ మిమ్మల్ని బాగా అభిమానిస్తుంది. పైగా మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరుస్తుంది. తదుపరి జనవరి 3-4 వారాల్లో మీ మీద అనుమానయుక్తాన్ని ప్రదర్శించడం జరుగుతుంది. కాబట్టి జనవరి 3-4 వారాలు ఈ రాజకీయంలో ఉన్నవారు తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే కనుక జ్ఞాపక శక్తి కొంచెం తగ్గుతుంది. కానీ మీరు పడేటువంటి శ్రమ కంటే అధికమైనటువంటి శ్రమ పడుతూ 1కి 10 సార్లు ఆలోచించుకుని పరీక్ష సమయాల్లో ప్రశాంతంగా 1కి 2 సార్లు ఆలోచించుకుని ఆ యొక్క సమాధానం రాయండి అని ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. ఇక తులారాశిలో ఉన్నటువంటి వారు నిరుద్యోగులకి ఈ నెల కూడా నిరుత్సాహమే కనబడుతోంది. ఉద్యోగ అవకాశాలు ఎక్కడా గోచరించడం లేదు. ప్రమోషన్ల కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి ఖచ్చితంగా ప్రమోషన్ అయ్యేటువంటి అవకాశం లభిస్తోంది. ప్రమోషన్లో మీ పేరు ఉంటుంది. ఇతను కూడా మనకి కావలసిన ప్రాంతంలోనికి మాత్రమే మీకు ప్రమోషన్ అయ్యేటువంటి అవకాశం లభిస్తుంది. ఈ తులారాశి వారికి విదేశాలు వెళ్ళాలి అనేటువంటి ఆలోచన ఉన్న వారికి జనవరి నెల 23వ తారీఖు నుంచి 30 వరకు కూడా కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. మీరు ఏ విదేశానికి అయితే వెళ్దాం అనుకుంటున్నారో అక్కడి నుంచి మీకు ఒక పాజిటివ్ ఎనర్జీసు ఇక్కడికి రావడానికి మంచి అవకాశాలు ఉన్నాయి అనేటువంటి విషయం తెలుసుకోవడం, దానికి తగ్గట్టుగా ఒరవడిగా మీరు అడుగులు వేయడం జరుగుతుంది. అద్భుతంగా విదేశాలకు వెళ్ళే వారికి కాలం కలిసి వస్తుందని చెప్పవచ్చు. ఇక రాజకీయ వ్యవస్థలో ఉన్నవారు 2-3 వారాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారాలు చేద్దాం అనేటువంటి అవకాశం ఎవరైతే అనుకుంటున్నారో ఈ నెలలో వ్యాపారం చేయొద్దండి తులారాశి వారు. మీరు వ్యాపారంలో రూపాయికి 5 రూపాయలు అనవసరమైనటువంటి ఖర్చులు చేసి హంగులకు వెళ్ళి మీ వ్యాపారం ఇబ్బంది పడేటువంటి వ్యవస్థలో నడుస్తుంది. కాబట్టి వ్యాపారం ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ చేయవద్దు. కేవలము వ్యాపారం గురించి ఆలోచించండి తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ తులారాశి వారు వ్యాపారం చేయడానికి జనవరి నెల పనికి రాదు. లేనిపోని మాటలు విని వ్యాపారాన్ని హైప్లో పెట్టాలని వారి మాటల వీరి మాటలతో అవసరం లేని వస్తువులు ఎక్కువ ధరకు కొని వ్యాపార నష్టం జరిగేటువంటి అవకాశం లభిస్తుంది. ఆర్థికంగా కాస్త ఊరట కలుగుతుంది. పైగా వీరు ఎక్కడైతే ధనాన్ని అప్పుగా తెచ్చుకున్నారో వారు ఇంకాస్త వెసులుబాటు సమయం ఇవ్వడము, మీరు తెచ్చినటువంటి ధనంలో 30% అప్పు తీర్చడము, సరేలే రానున్న రోజుల్లో మొత్తం అప్పు తీర్చేస్తాను అని చెప్పి ఒక నమ్మకమైనటువంటి ఆర్థిక స్థిరత్వం ఏర్పడేటువంటి అవకాశం తులారాశి వారికి జనవరి నెలలో కనబడుతోంది. భార్యాభర్తల మధ్య ఎవరికైతే కీచులాటలు జరుగుతున్నాయో అవి కొంచెం తగ్గుతాయి. ఒకే ఇంట్లో ఎడమొహం పెడమొహంగా ఉన్నా కూడా ఈ నెలాఖరులో ఖచ్చితంగా మీరంటూ ఒక మాటకి వస్తూ ఉంటారు. ఆనందదాయకమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఇక తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి నిరుత్సాహమే పడుతున్నాయి. ఆస్తి సంబంధించిన విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఎవరైతే స్థిరాస్తులు కొందాం అని నిర్ణయించుకుంటున్నారో, ఇల్లు, పొలము, స్థలము కానీ అపార్ట్మెంట్స్ కానీ ఎవరైతే కొనుగోలు చేద్దాం అనుకుంటున్నారో ఇది మంచి తరుణంగా చెప్పవచ్చు. అడ్వాన్స్ అయితే మాత్రం ఖచ్చితంగా ఈ నెలలో తులారాశి వారు ఇచ్చి నేను ఒక ఇంటి వాడిని అవుతున్నాను అన్న మాట ఖచ్చితంగా మీరు అనుకోవడం జరుగుతుంది. ఆకస్మికంగా అన్నా సరే, వేరే ఒకళ్ళన్నా సరే, నేను మీకు డబ్బులు ఇస్తాను, ముందు పెట్టుబడి పెట్టండి, మీ లోన్ వచ్చిన తర్వాత మనం మనం చూసుకుందాంలే అనే మాట అంటారు. ఖచ్చితంగా స్థిరాస్తి తులారాశి వారు కొనుగోలు చేయడం జరుగుతుంది. ఇక తులారాశిలో ఉన్నటువంటి వారు విలువైనటువంటి వస్తువుల్ని వేరే వాళ్ళ దగ్గర కొదవ పెట్టడం జరుగుతుంది. చాలా విలువైన వస్తువుల విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. ఆడవారి విషయానికి వస్తే కనుక తులారాశిలో ఉన్నటువంటి వారు విందు, వినోద, ఆనంద, కేలి శుభకార్యక్రమాల్లో మీరంటే ఒక ప్రత్యేకమైన పాత్రను పోషిస్తూ ఉంటారు. తులారాశి వారి యొక్క వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించండి. మీ జాతక పరిపూర్తి వివరణ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీకు కనుక date of birth, time, place of birth తెలియకపోతే మీరు మీ యొక్క ఫోటోలు పంపించడం, మేము చెప్పేటువంటి ప్రశ్నలకు మీరు ఇచ్చే సమాధానాల ఆధారంగా మీ యొక్క భవిష్యత్తు ఏ విధంగా మారబోతోంది, వివాహం జరుగుతుందా, ఉద్యోగం ప్రాప్తి కలుగుతుందా, మీరంటూ ఆర్థికంగా స్థిరత్వం ఏర్పరచుకోగలరా అనేటువంటి పూర్తి విషయాల్ని మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇక తులారాశిలో ఉన్నటువంటి ఆడవారు వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో ఈ నెలలో వివాహం అనేటువంటి మాటని వాయిదా వేసుకోవడం, సంబంధాలు చూడడం అనే మాట కూడా వాయిదా వేసుకోవడం చాలా మంచిది. ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వాళ్ళు పుత్ర సంతానాన్ని కలిగేటువంటి అధికారం లభిస్తోంది. ఎవరైతే శుభ విషయం విందాము, ఈ నెలన్నా సరే నేను గర్భం దాల్చేటువంటి అవకాశం ఉందా లేదా అనగా అది ఎక్కడా కనిపించడం లేదు. ఈ నెల కూడా సంతానం విషయంలో నిరుత్సాహమే గోచరిస్తోంది. తులారాశి వారు ఆరోగ్యం విషయానికి వచ్చేసరికి ఈ గూడు వెనక భాగంలో వెన్నుముక దగ్గర నుంచి ఎడమవైపు కుడివైపు కూడా నరాలు లాగడం, ఎవరో సూదులు పెట్టి గుచ్చుతున్నారా అన్నటువంటి బాధాయుక్తంతో ఉండడం, నడుము పట్టేయడం వంటివి జరుగుతూ ఉంటాయి. కావున చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలు జనవరి 20వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని 29వ తారీఖు వరకు ఈ 9 రోజులు కూడా ప్రయాణాలు చేసేటప్పుడు తులారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి నిత్యము కూడా ఆవదంతో వేప చెట్టు మొదట్లో దీపారాధన చేయడం చాలా ఉత్తమము. ప్రతిరోజు కూడా శ్రీమాత్రే నమః అని కానీ లేదా ఐం దుర్గాయై నమః అనేటువంటి మహామంత్రాన్ని పఠించడము, ఆరావాలి కుంకుమని వృత్తాకారంగా ధరించడము తులారాశి వారికి అద్భుతంగా కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది.